చాలా ఇంట్రెస్టింగ్ బోర్డు మనం చూడొచ్చు. ఇక్కడ తవ్వకాలు గురించి ఇక్కడ చెప్తున్నారు. తవ్వకాల్లో ఈ విధంగా బయటపడి అంటే ఇక్కడ అది ఇదే ప్రదేశం, ఈ ప్రదేశమే, ఈ ప్రదేశంలోనే మనకు బయటపడి అక్కడే బోర్డు పెట్టారు. చూడండి, ఇక్కడ ఇటువంటి బయటపడి అంట. అదేవిధంగా రింగ్ వెల్ అట, ఇది శుంగ కుషాణులు కాలం నాటిదంట. అలాగే ఇది చూడండి, ఈ వెల్లు ఇది రాతి వరల నుయ్యి మౌర్యుల కాలం నాటిదటండి. అప్పుడు అప్పట్లో రాతి వరలతోటి ఇలా ఈ విధంగా మనకి చేశారన్నట్టు తెలుస్తుంది. చూడండి, ఇక్కడ కూడా మనకి ఈ రాతి కట్టడాలు ఇదిగోండి ఈ విధంగా బయటపడి అంట. అదిగోండి, ఈ విగ్రహాలు అవి కూడా మనకి బయటపడి అంట. ఈ బయటపడి ఇంకా తవ్వకాలు పూర్తి ఇంకా జరుగుతూ ఉన్నాయండి. జరుగుతున్నవన్నీ పాడైపోకుండా ఉండడం కోసం మనకి ఏం చేశారంటే కొన్ని కొన్ని చోట్ల రేకులు అవి కప్పెట్టి అవి ఇంకా పూర్తిగా పాడైపోకుండా ఇక్కడ రేకులు వేసి భద్రపరిచినట్టుగా మనకు అర్థమవుతుంది. తవ్వకాలు ప్రస్తుతానికి ఆఫ్ చేశారు. ఎందుకు ఆఫ్ చేశారో మనకు తెలియదు.